ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని ఎవరు కనిపెట్టారో కానండి, అసలు ఆదివారం ఆడవాళ్ళకి సెలవే ఉండదు. ఆ రోజు కూడా వంటగదిలో పడి అన్ని వంటలు చేసుకుంటానే ఉండాలి. ఏం చేస్తాం, తప్పదు కదా. సరేలేండి, ఇప్పుడు నా బాధ కోసం ఎందుకులే కానీ ఇప్పుడు అన్నీ కూడా చికెన్కి బర్డ్ ఫ్లూ వచ్చేసిందని చెప్పి ఎవరు తినట్లేదు కదండి. అందుకే ఈ రోజు మటన్ మీద పడ్డామన్నమాట. మటన్ అసలు ఇంట్లో ఎవరు ఎక్కువ తినమండి, జస్ట్ ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటామంటే. అందుకనే ఈ రోజు కైమా తీసుకొచ్చారు, చికెన్ తినట్లేదు కదా అని చెప్పి. కైమా విత్ ఎగ్ ఎక్సలెంట్గా ఉంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వేడి వేడి కైమా కర్రీలోకి చపాతీలు ఉంటేనా అబ్బా ఏముంటుంది, అలా అనుకోవడం ఎందుకు, అందుకనే చపాతీలు కూడా చేసేసాను. జాగ్రత్తగా కీమాని ఒక పది విజిల్స్ పెట్టేశాను, అప్పుడే ఇంత బాగా మెత్తగా కుక్ అయింది. ఈ రోజు నా వంట తొమ్మిదిన్నరకే అయిపోయిందండి, ఎందుకంటే అన్నీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. ఎందుకో వంటగదిలో ఈ రోజు ఎక్కువ టైం స్పెండ్ చేయాలనిపించలేదు. తర్వాత పీస్ఫుల్గా కూర్చొని టీవీ చూసుకోవచ్చు కదా అని చెప్పి ఫాస్ట్గా చేస్తాను అనమాట. దీంతోపాటు టమాటా రసం కూడా పెట్టాను. సో మీరు కూడా నా అలా ఫాస్ట్గా వంట చేసేసుకొని ప్రశాంతంగా టీవీ చూడండి. టీవీ చూస్తూ నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.